రైతన్నలకు అందరికీ నమస్తే. అయితే ఈరోజు Orbit company submersible pump set 7.5 HP 10 stage, అంటే 7.5 హార్స్పవర్ మోటారు 10 పంపు దింపిండ్రు. ఇది దోమ మండల్ దాదాపూర్ గ్రామంలో వెంకటయ్య అనే రైతు దింపేసిండు. సో పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది అన్నాడు. ఒకసారి మనం ఫీల్డ్ విజిట్కి వచ్చినాం, అది చూసిన తర్వాత వీడియో పెడతా, దాని ప్రెషర్ ఎంత వస్తుంది ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం ఫీల్డ్ లైవ్కి వెళ్ళి. ఆర్బిట్ అనేది చాలా మంచి కంపెనీ, బ్రాండెడ్ ఇది, ISI గుర్తింపు ఉంది దీనికి. గత 30 ఏండ్ల నుంచి నడుస్తుంది. యాక్చువల్లీ గజ్వేల్లో అయితే ఒక 500 మోటార్లు దింపేసినాము. గజ్వేల్ అంటే కేసీఆర్ నియోజకవర్గంలో 500 మోటార్లు ఆర్బిట్ కంపెనీవే అక్కడ దిగిపోయినాయి. అంటే రైతులంతా వాళ్ళ వాళ్ళ పొలాలలో బోర్లల్లో దింపేసుకున్నారు. దాని తర్వాత మనకిప్పుడు కోస్గిలోనే పెట్టేసినాము. ఇప్పటికీ ఒక సుమారు ఒక 35 పంపుల వరకు వెళ్ళిపోయినాయి. అంటే ఒకరిని చూసి ఒకరు కొనేస్తుండ్రు. చాలా మంచి కంపెనీ ఉంది. మిగతా మార్కెట్లో బ్రాండెడ్ అని అనుకున్న కంపెనీల కన్నా బెటర్ పర్ఫార్మెన్స్, చాలా మంచి పర్ఫార్మెన్స్ ఉంది. ఎక్కడికైనా చిన్న రిమార్క్ లేదు అని చాలామంది రైతులు వచ్చి చెప్తున్నారు. అయితే ఇప్పుడు మనము 7.5 HP 10 stage motor performance చూడడానికి వెళ్తున్నాం. ఒకసారి వెళ్ళి వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. మొత్తానికి ఫీల్డ్కి అయితే వచ్చేసినాం. ఇదిగో స్టార్టర్, ఇది డెల్టా కంపెనీ. లోపల మంచి L&T starter, anchor ఫీజులు ఫిట్ చేసి ఇచ్చేసిన. మీకు ఈ ప్యానల్ బాక్స్ గిన మంచి సర్వీస్ ఇస్తుంది. అదిగోండి, మన ఇన్స్టాలేషన్ జరిగిన తర్వాత మన మోటార్ పంప్ సెట్ ఒక కవర్, ఇది ఆర్బిట్ పంప్ సెట్ అని రాసి ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి మనకు ఇక్కడ చూడండి స్టిక్కరింగ్ 7.5 HP, 7.5 HP 10 stage price వచ్చి 40,660 ఉంటుంది. సో ఇది మోడల్ నెంబర్, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది డెలివరీ సైజ్ వచ్చేసి 50 mm, అంటే సుమారు పావుల దగ్గర 2 ఇంచుల దగ్గర ఉంటుంది.
అంటే ఒకటి దీంట్లో ఆర్బిట్లో మనకు మిగతా కంపెనీలో మిగతా బ్రాండ్లలో ఉన్నట్టు 2 రకాలు 3 రకాలు లేవు, ఉన్నది ఒకటే. ఉదాహరణకు మీకు మిగతా కంపెనీలో మీకు సింపుల్గా చెప్తున్నా ఎకనామికల్ అని, కమర్షియల్ అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. వాటిలలో అల్యూమినియం అని, అల్యూమినియం వైండింగ్ అని, అల్యూమినియం రూటర్ అని ఉంటుంది. సో అది ఎవరు మీకు చెప్పరు. మన ఆర్బిట్లో మాత్రం టోటల్ అల్యూమినియం కాకుండా copper rotor, copper winding, SS impellers అంటే లోపల ఫ్యాన్లు ఉన్నాయి పక్కా స్టెయిన్లెస్ స్టీల్ అన్నట్టు. వాడిని ఆ స్టెయిన్లెస్ స్టీల్ని ఒకటికి 3 సార్లు కోటింగ్ చేసి చేయించిన ఫ్యాన్లు ఉంటాయి. దానివల్ల మీకు లాభం ఏంటంటే ఆ ఫ్యాన్స్ తొందరగా ఖరాబ్ కావన్నట్టు. సో అంత మంచి బ్రాండెడ్ అన్నట్టు ఇది బ్రాండ్ కంపెనీ. ఇన్ని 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 ఆర్గనైజేషన్స్ అంటే ఇన్ని గానం చూడండి. ఇగో NABCB, ISI mark, BEE energy is life అంటే కరెంటు, ఇటువంటివి అన్నీ మనకు ISO registered 9001 ఇట్లా ఇన్ని గానం గుర్తించిన కంపెనీది. మిగతా మార్కెట్లో దొరికే అన్ని కంపెనీల కన్నా బెటర్గా ఉందని అంటున్నారు రైతులు. ఇది ఆర్బిట్ అనేది ఒక బ్రాండ్, ఇది అసెంబుల్ కాదు, డైరెక్ట్ మనకు అహ్మదాబాద్ నుంచి వచ్చేస్తుంది ఇది. గత 30 ఏళ్ళ నుంచి రైతులకు సేవలు అందిస్తుంది. మీకు ఇంతకుముందే చెప్పినట్టు గజ్వేల్లో 500 మోటార్లు దింపేసినాం. వాస్తవానికి గజ్వేల్లో రైతులు మిగతా ఏ బ్రాండ్ని అడిగారు, తక్కువ ఏ పోతారు. అక్కడ గుప్తా అని ఒక అదే షాప్ పెట్టుకున్న ఆయననే, మోటార్లు అమ్మేట ఆయననే, ఆయన దగ్గరకు పోయి ఆర్బిట్ ఉందా అని అడుగుతారు తప్పితే ఇంకో కంపెనీ అడగరు. అంత మంచిగా పర్ఫార్మెన్స్ ఉంది, అంత ఫేమస్ అయిపోయింది గజ్వేల్లో. దాని తర్వాత మనం ఇంతకుముందు చెప్పినట్టు కోస్గిలో ఇన్స్టాలేషన్ చేస్తున్నాము. ఒకసారి రైతుకి వస్తున్నాడు, వచ్చిన తర్వాత మనం ఒకసారి స్టార్టర్ ఆన్ చేసి మన మోటార్ పర్ఫార్మెన్స్ చూద్దాం. అంత దూరం పోతుందా?
మరి 10 కేజీల పంపు అంటే మరి ఇప్పుడు 10 కేజీల పంపు బసప్ప వాళ్ళది బైకాడు పొక్కకు ఇదే తీసుకొస్తామంటున్నాడు.
ఇదేనా? మంచి.
లోడ్ వాడు ఏమవుతుంది, పైప్ 6 పైపు 8 పైపులు ఉండే దానికి, పైప్ లైన్ 3 క్వింటాల పైపు ఉండదు. లోడ్ వచ్చి సంవత్సరం 2 సార్లు కలిపోతుంది.
నిన్న చూసిండా బాస, ఏమన్నాడు?
నిన్న చూసాడు, ఇదే తీసుకొస్తాం రా అన్నాడు.
ఇప్పుడు స్టార్ట్ చేసి చూద్దాం. మోటార్ అయితే నెంబర్ 1 ఉంది.
మోటార్ ఏం టెన్షన్.
ఇది.
నెంబర్ 1 వస్తుంది.
నీళ్ళు ఉంటే ఎట్టే వస్తుంది చూడు. 10 నిమిషాల దగ్గర వస్తుంది అట్నే. నీళ్ళు సరిపోతుంది.
బాగా వస్తుంది. ఇది 2.5 ఇంచుల పైప్ వేసినావు కదా? ఆహా.